ఒకసారి ఈ వీడియో చూడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు చరిత్రలో లేడని చెప్పి ఊరు కుక్కలాగా మరి చాలామంది మొరుగుతూ ఉన్నారన్నమాట. ఆయన చరిత్రలో లేడు, ఆయన చరిత్రకారుడు కాడు, యేసు ప్రభుల వారు మాయా, ఆయనకు చరిత్రనే లేదు. చూడండి, మిమ్మల్ని ప్రశ్నిస్తే ఇంకా సమాధానం చెప్పే దిక్కు లేదు. అయితే ఎప్పుడు కూడా మీ దేవుళ్ళ గురించి కానీ వారి పుట్టుక గురించి కానీ మేము ప్రశ్నించలేదు. సరే, మీరు ప్రశ్నిస్తున్నారు, ఎంతోమంది సమాధానం చెప్తున్నారు, కానీ మీ చెవులు, మీ కండ్లు, మీ యొక్క మరి జ్ఞానము ఎక్కడ పోయిందో తెలియదు, మరి ఎక్కడ పెట్టుకున్నారో తెలియదు. కానీ ఇక్కడ చూడండి క్లియర్గా. సో ఇక్కడ గల్లీయ కనిపిస్తుంది మీకు, దానిపైన ఫినిషికా, దెకాపోలిస్ అనే ప్రాంతాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ సమరయ, జూడియా, పెరియా. యేసు ప్రభుల వారు జన్మించడం మనకు చరిత్ర ఆధారం చూస్తాం బెత్లెహేంలో, ఓకేనా? యేసు ప్రభుల వారు బ్రతికున్నప్పుడు ఆయన తిరిగిన ప్రదేశాలు ఇవి. కావాలంటే ఇవన్నీ కూడా నేను రాబోయే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మతోన్మాదులు నోటికి మరి హద్దు లేకుండా మాట్లాడడం అనేది మనం చూస్తున్నాం. ఏరా సన్యాసులు, చదువులేని సన్యాసులు, మత పిచ్చి ఎక్కినది మీకు, మాకు కాదు. మేము అందరిని కూడా ప్రేమిస్తాం. హైందవ సహోదరులు చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, అలాగే ఇస్లాం సహోదరులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. ఎప్పుడు కూడా మాకు ఇబ్బంది లేదు. కానీ ఈ కాలంలో మరీ దారుణంగా, మరి నీచంగా, మరి మీడియాలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ దేశం యొక్క ఔన్నత్యాన్ని దిగజారుస్తూ, చీలుస్తూ ప్రజల మధ్యలో చిచ్చులు పెడుతున్నారు. చూడండి, మీ దేవుళ్ళను మీరు గౌరవించుకోండి, నమ్ముకోండి, ఇబ్బంది లేదు. కానీ యేసు ప్రభుల వారి గురించి అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. కాబట్టి ఇంత క్లియర్ కనిపిస్తుంటే మీకు మరి మైండ్లో ఏం పెంట పెట్టుకున్నారో, మరి ఏం లేస్తే ఏం తాగుతున్నారో, మరి కొంచెమన్నా ఇంకిత జ్ఞానం అనేది మీకుందా? ఆయన చరిత్రకారుడు, ఆయన చరిత్ర లేడంటాడు అంటావేంటి? నీ పుట్టుకకు ఆధారం ఈరోజు డేట్ మాట్లాడుతున్నావంటే ఆయన పుట్టుక లేకుండా ఈరోజు డేట్ చెప్పలేరురా ఎదవల్లారా. కాబట్టి యేసు ప్రభుల వారి యొక్క ఔన్నత్యం ఎంతో గొప్పది. మరి క్రీస్తు శకం కానీ క్రీస్తు పూర్వం కానీ చరి చరిత్రకు మూల కారకుడైన యేసుక్రీస్తు నమ్ముకుంటే రక్షణ కలుగుతుంది, నమ్మకపోతే శిక్ష.